ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మూడవ వచనం, ఏడవ దినం విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినం. నాలుగవ వచనంలో మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినములు ఇవి. ఏడవ వచనం, మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. ఎనిమిదవ వచనంలో ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగా కూడవలెను. 21వ వచనం, ఆనాడే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. 24వ వచనము, శృంగార్థధ్వని వినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. 27వ వచనం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. తర్వాత 35వ వచనము, వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవాలి. 36వ వచనం, ఎనిమిదవ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడి యెహోవాకు హోమార్పణ చేయాలి. 37వ వచనం, ఈ పండుగలన్నీ యెహోవా నియమించిన విశ్రాంతి దినములుగాక మీరు దానములను ఇచ్చు దినములుగాకయు, మీ మొక్కుబడి దినములుగాకయు, మీరు యెహోవాకు స్వేచ్ఛార్పణ ఇచ్చు దినములుగాకయు, యెహోవాకు హోమ ద్రవ్యమునేమి, దహన బలి ద్రవ్యమునేమి, నైవేద్యమునేమి, బలినేమి, పానీయ అర్పణములేమి అర్పించుటకై చూడండి, పరిశుద్ధ సంఘపు దినముగా మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు. ఏం చెప్తున్నాడు అన్ని పండగల కోసం అంటే, పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అసెంబ్లీ, మిక్రాయే అన్నారు హీబ్రూలో, అంటే కన్వకేషన్, అసెంబ్లీ, రీడింగ్ అని కూడా అర్థం అన్నాడు. సభ, గోష్ఠి, సమ్మేళనం, అంటే ఇవన్నీ పరిశుద్ధమైన కదేశ అంట కదండి, పరిశుద్ధమైన సంఘము. పండుగలో ఏం చేయమంటున్నాడంటే, ఏ పండుగ ఇచ్చినా మీరు సంఘముగా కూడాలి, సమాజముగా కూడాలి. ఏదో సరదాగా మీరు ఇష్టానుసారంగా డ్యాన్స్లు వేసి ఇంకోటి చేసి ఇది చేసినారు కనుక పరిశుద్ధమైన సంఘముగా మీరు కూడాలి. మీరు డ్యాన్స్ చేసినా ఇంకోటి చేసినా పరిశుద్ధమైన సంఘం.